మున్సిపల్ ఆఫీసుల్లో ఉండే బండ్ల గురించి మనం స్పెషల్గా ఏం చెప్పాల్సిన పనే లేదు. సగం బండ్లు కాలం చెల్లినయే ఉంటాయి. అయినా వాటినే వాడుతుంటారు మనోళ్ళు. అవి రోడ్డు మీద పోతుంటే గుయ్ గుయ్ అని మొత్తుకుంటూనే ఉంటాయి. వెనక నుంచి గొట్టం నిండా పొగనే. ఇక వాటి నీట్నెస్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అట్లుంటాయి మున్సిపల్ బండ్లంటే. అయితే పూణేలో ఓ మున్సిపల్ బండి కండిషన్ ఏందో గాని రోడ్డు మీదనైతే మస్తు పరిశాన్ చేసింది. అగో ఇంకేంది, రోడ్డు మీద జోరుగా ఉరుకుతున్నది. అది కూడా రివర్స్లో ఇంత కండిషన్ బండిని పెట్టుకొని వట్టిగా బద్నాం చేస్తున్నారు అని మా మీద కోపం చేయకుర్రి. ఎందుకంటే జర టైరో ముందు చూడుండ్రి.
आणि इकडे इकडे.
ఓష్ని పాపం పాడుగాను, డ్రైవర్ లేడు కదా, అంటే దానంతట అదే ఉరుకుతున్నదా? అవును, అందుకే ఆ పక్క పొంటి ఉన్న వాటిని తాక్కుంటా పోతున్నది. మరి ఆగుతదా ఆగదా? ఎవరికన్నా తాకితే పానాలు పోతాయి. అమ్మయ్యా, మొత్తానికి ఆగింది కాబట్టి ఊపిరి పీల్చుకున్నారు గాని లేదంటే ఎంత ఘోరం జరుగునో. ఇది పూణే మున్సిపల్ ఆటో. మరి ఎత్తుగడ్డ మీద పెట్టిండ్రో లేదంటే బ్రేకులు ఫెయిల్ అయినాయో, అట్లా కాకుండా దీని కండిషనే చక్కగా లేదో గాని ఉన్నట్టుండి ఇట్లా వెనక కూరకబట్టింది. దాన్ని చూసిన చుట్టుపక్కల ఉన్నోళ్ళు షాక్ అయినా ఆగిన ఓలే హమ్మయ్యా అనుకున్నారు. అయ్యా మున్సిపల్ ఆఫీసర్లు, మరి ఆటో డ్రైవర్ ఎవలో అది అట్లెట్ల వెనకకొచ్చిందో అరుసుకోండ్రి, లేదంటే ఆటో రివర్స్ పోవుడు కాదు, బతుకులు రివర్స్ అవుతాయి. ఇది.